వెల్కమ్ టు టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు రెప్పపాటున తప్పించుకుంది లేకపోతే షాడిస్ట్ భర్త చేతిలో ఒక వివాహిత బలి అయ్యేది ప్రియురాలితో కలిసి భార్యపై హత్యాయత్నం ప్రియురాలితో కలిసి కట్టుకున్న భర్తే తనను చంపడానికి యత్నించాడని ఓ మహిళ వాపోయింది వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా వంగర మండలంలోని జగన్నాథ వలసకు చెందిన చిన్నారావు సాయి కుమారికి ఈ ఏడాది ఫిబ్రవరి పదహారున పెళ్ళయింది తన భర్తకు వివాహేతర సంబంధం ఉండడంతో తరచూ ఇద్దరి మధ్య గొడవలు ఉన్నారు ఈ క్రమంలోనే గురువారం రాత్రి వీరాలితో కలిసి బలవంతంగా గడ్డి మందు తాగించాడని తెలిపింది ప్రస్తుతం బాధితురాలు ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి గొడవల గురించి చెప్పాను దానికి ఉంచుకున్న ప్రధానంగా సొంత అందరు లేచిన వాళ్ళు లేచిన అదే అక్రమ సంబంధం అనేసి నాకు స్టార్టింగ్ రోజే తెలిసింది ఫస్ట్ నైట్ రోజే వీడియో కాల్ చేసుకొని అన్నీ మాట్లాడారు నాకు అది ఉంది మా అమ్మ నాన్న బలవంతకారని నాకు పెళ్ళి చేశారు నేను ఏదేదో చెప్పాను అనేసి మా నేను చెప్పలేదు అలా ఉన్నాను ఇంట్లో వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను అండి కూడా అంతే ఆ అబ్బాయి ఐదు మూతలు తీసాడు మంచి ఇచ్చేయడానికి ఒక్కసారి కూడా అంగీకరించడానికి ప్రతిసారి గొడవ పెట్టుకుంటాను రాత్రి మాత్రం నేను ఉదయం నుంచి అబ్బాయి ఫోన్లో అడ్మిట్ చేశాను రాత్రి ఇంటికి వచ్చినప్పుడు పదిహేను ఎనిమిది అయింది వచ్చాడు ఆవులు పట్టుకుని వచ్చినప్పుడు అతన్ని వీడియో అది ఎవరికో వీడియో కాల్ చేస్తే నేను బట్టలు మార్చుకుంటుండే అబ్బాయి దాన్ని చూపించి నేను ఫోన్ లాక్కొని వచ్చాను ఫోన్ లాక్కొని వస్తా వెనక డోర్ నుంచి నేను లాక్ చేసాను తాలా ఈ అబ్బాయి తాళం ఎప్పుడు తీసారో నాకు తెలియదు ఈ అబ్బాయి అయితే ఇంట్లోనే ఉన్నాడో అది అల్ టోర్ నుంచి వచ్చి చున్నీతో పేక గాజులు అన్నీ చిన్న అరిచారు కానీ ఎవరు రాలేదు మా ఇంట్లోకి బాటిల్ గట్టి బాటిల్ ఎక్కడి నుంచి తెచ్చాను నాకు తెలియదు ఆ ఇంట్లో ఉందని కూడా నాకు తెలియదు అండి అది పట్టేసి అరిచరిస్తే ఎవరెవరు వచ్చారు అక్కడి నుంచి ఎవరు వచ్చారో నాకు తెలియదు ఏ టైం తెలియదు అది ఇస్త్రి సార్ అదే సార్ సార్ మాది దగ్గ్ జీతగడం మండలం గ్రామం అండి గురుసూడి సాయి కుమార్ మా సిస్టర్ని కొండల జగన్నాథవాస్ అనే అదే వంగర మండలం కొండల జగన్నాధవాస్లో ఇచ్చామండి గంధం చిన్నారావు పెళ్ళైన దగ్గర నుంచి కూడా అబ్బాయి మా సిస్టర్ని మంచిగా చూసుకోలేదండి వాళ్ళ ఫ్యామిలీ కూడా మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారండి పెట్టినప్పటికీ మా సిస్టర్ కొన్ని రోజులు చెప్పలేదు తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా బయటకు వచ్చింది అది ఇది అని చెప్పేసి ఎలాగోలా బయటకు వచ్చిందండి ఏంటంటే ఎలా వచ్చిందంటే వాడికి టెన్ ఇయర్స్ నుంచి ధనం అనే ఒక ఆవిడతో రిలేషన్ ఉందండి అలా వాడు వాడు అది రెండు మూడు సార్లు మా సిస్టర్ కళ్ళగా కళ్ళ ఎదుటి పడిపోయిన తర్వాత అలా బయటకు వచ్చింది వచ్చిన తర్వాత అదే గొడవ జీసెగడం పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది వాళ్ళు వంగరం మండల సంబంధించి సంబంధించిన పది మంది పదిహేను మంది పెద్ద మనుషులు వచ్చి బయట వారికి కట్టి మా చెల్లిని మళ్ళీ ఆఫర్ అని తీసుకెళ్లారు మాది పూసి అని చెప్పేసి తీసుకెళ్లారు మధుసూదన్ గారు ఎస్ఐ గారు మాది పూచి అమ్మని చెప్పి పంపించారు పంపించి ట్వంటీ డేస్ అయ్యిందండి నిన్న నైట్ మా సిస్టరు స్నానం చేసి నైటీ వేసుకుంటుండగా వీడియో తీసి ఉంచుకుందని పెట్టాడు పెడితే ఈ అమ్మాయి అడిగేసరికి ఇవతల డోర్ వేసి అవతల అవతల నుంచి ఆ అమ్మాయి వచ్చేసి అది వచ్చేసిందంట వచ్చేసి వీడు గొండ్ చున్నీ గొంతు చుట్టేశాడంట ఈ చేతులు పట్టుకొని గాజులు పగలగొట్టేసి పాయిజన్ ఇద్దరు కలిసి పట్టేశాడు అది ఇప్పుడు మేము మీకు హెల్ప్ కావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు కూడా రాజకీయ పరంగా మేము తక్కువ మంది ఇక్కడ ఉన్నామండి మాకంటే ఇక్కడ ఎవరు ఎక్కువ మంది లేరు మమ్మల్ని ఏదో ఒకటి అని చెప్పేసి ప్లాన్లో ఉన్నారండి